భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలలో మమేకం చేసి కాంగ్రెస్ పార్టీని కాపాడిన సంగతి మీకు తెలుసు ఆనాడు నిజంగా ఈ రాజ్యం రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిని చేయాలి అనుకుంటే ఇరవై సంవత్సరాల ముందే ఈ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు రెండు సార్లు ప్రధానమంత్రి స్థానాన్ని సున్నితంగా తిరస్కరించి దేశ ప్రజల కోసం దేశ భాగోగుల కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రాహుల్ గాంధీ గారు వారు ప్రధానమంత్రి తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఇచ్చిన గొప్ప సంస్కృతి నీతి ఉన్న కుటుంబం సోని అన్న కుటుంబం రెండు పదేళ్ళ తర్వాత జరిగిన పరిస్థితి మనకి తెలుసు దేశంలో మత తత్వాలను రెచ్చగొట్టి కులతత్వాలను రెచ్చగొట్టి దేశ ప్రజలను మధ్య పెట్టి రామ రామచంద్ర ప్రభు పేరు చెప్పుకొని రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలోకి మొన్నటి దాకా పరిపాలించిన ప్రభుత్వం కూడా మనకి తెలియంది కాదు మత తత్వాలు కుల సుచ్చలు అన్నదమ్ములు భార్యా భర్తల మధ్య పంచాయతీలు పెట్టి రెండు పర్యాయాలు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన సంగతి కూడా మనకి తెలియంది కాదు ఆ ఎన్నికల సభలో దేశ ప్రజలకి ఏ రకంగా భారతదేశ ప్రజలకు ఇచ్చిందో ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో పరిపాలించిన పెద్దల సంగతి కూడా మనకి తెలియంది కాదు ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసే అవకాశం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మనందరం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే దాంట్లో భాగంగా ఖమ్మం పార్లమెంటు సీటుని అభ్యర్థి ఎవరైనప్పటికీ అభ్యర్థి ఎవరికి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ గుర్తు గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో ఈ దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో ఖమ్మం పార్లమెంటు సభ్యుడు కూడా ఓటు వేసే విధంగా మీరందరూ కష్టపడి మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని కోరుకుంటున్నారు